హరి ఓం మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః, విశ్వక్సేనాయ నమః. మనం భక్తి ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా భక్తి అనేటువంటి శీర్షికన మనం పదకొండవ భాగంలోకి వచ్చాం. దీంట్లో మనం చెప్పుకున్నాం శృతి స్మృతి పురాణ ఇతిహాసాలు అనేటువంటివి భారతీయ ఆత్మని, భారతీయ సంస్కృతిని తెలుసుకోవడానికి ఈ అంశాలుగా విభజించి ఉన్నారు మన పరిశీలకులు, మన చరిత్రకారులు, పండితులు కూడా. కాబట్టి ఈ యొక్క శృతి స్మృతి పురాణ ఇతిహాసాలు ఫస్ట్ శృతి వేదం, వేదాలు. మళ్ళీ వీటిలో ఇంకేం చేశారంటే వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు, ఉపవేదాలు అని మళ్ళీ నాలుగు భాగాలు ఉన్నాయి. ఈ వేదాల్లో కూడా మళ్ళీ ఏంటంటే వేదశాఖ, సంహితలు, బ్రాహ్మణములు, అరణ్యకములు, ఉపనిషత్తులు అని మళ్ళీ నాలుగు భాగాలు ఉన్నాయి. ఇక వేదశాఖ అంటే మనం ఏం తీసుకుంటాం? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. దీంట్లో మనకి ఈ ఋగ్వేదంలో అయితేనేమో మరి శాఖల, సాంఖ్యాయన, తైత్రేయ అనేటువంటి వేద శాఖలు ఉంటాయి. యజుర్వేదంలో అయితే మైత్రాయనీయ, కన్య, మధ్యందిన అనేటువంటి వేద శాఖలు ఉంటాయి. సామవేదంలో రాణాయనీయ, జైమినీయ, కౌతమ అనేటువంటి వేద శాఖలు ఉంటాయి. అథర్వవేదంలో అయితే శౌనక, పిప్పలాడ అనేటువంటి మనకి వేద శాఖలు ఉంటాయి. అయితే అలానే మనకి నెక్స్ట్ వచ్చి తర్వాత వచ్చేది సంహితలు, బ్రాహ్మణులు. ఈ సంహితలు బ్రాహ్మణాలు చూసినట్టయితే మరి ఐత్రేయ, తర్వాత కౌస్తకి, తర్వాత తైత్రేయ, తర్వాత శతాపాధి అనేటువంటి వస్తాయి. ఈ తైత్రేయ శతాపాధి అనేటువంటి యజుర్వేదంలో వస్తాయి. అట్నే పంచవింశ, మరి హార్షేమ, వంశ అనేటువంటివి యజుర్వేదంలో వస్తాయి. ఇంకా సామవేదంలో దైవత, జైమినీయ, సంతింశ, మంత్ర, చాందోగ్య, సంవిధాన, సంహితోపనిషత్తు అనేటువంటివి సామవేదంలో వస్తాయి. సామవేదం అంటే గానం. ఆ గానంలో భగవద్గీతలో సామవేదాన్ని అన్నారు కృష్ణ భగవాను. సామవేదం అంటే గానం, భగవంతుడి యొక్క ఈ యొక్క రుక్కులు ఇవన్నీ మరి సంబంధమైన మంత్రాలు గానంగా వస్తాయి. దాంట్లో సూక్తాలు చాలా ఉంటాయి, మనం ముందు ముందు చర్చించుకుందాం. తర్వాత ఈ అథర్వణ వేదంలో వచ్చేటువంటిది మరి ఘోష, గోపత అనేటువంటిది ఒకటి వస్తుంది. ఈ గోపత అనేటువంటిది తర్వాత ఈ గోపత అనేది అథర్వవేదంలో రావటం దాంట్లో ఆ సంహిత బ్రాహ్మణాలకి సంబంధించి ఉంటుంది అన్నమాట. కాబట్టి వేదశాఖ, సంహితలు, బ్రాహ్మణాలు తెలుసుకున్నాం. అరణ్యకాలు, అరణ్యకాల్లో మనం మరి ఐత్రేయ, కౌస్తకి, తైత్రేయ, బృహదారణ్యక అనేటువంటి అరణ్యకాలు వస్తాయి. ఇక నెక్స్ట్ మన ఉపనిషత్తులు. ఉపనిషత్తులు ఏంటంటే మరి మనకి కౌస్తుకోపనిషత్తు, తైత్రేయ, శ్వేతాశ్వేతరం, కఠోపనిషత్తు ఇవన్నీ కూడా కేనోపనిషత్తు, చాందోపనిషత్తు, మాండూకోపనిషత్తు ఇవన్నీ వస్తాయి మనకి. అయితే ఋగ్వేద సంబంధమైనటువంటి ఏంటి అంటే మనకి ఐత్రేయోపనిషత్తు, కౌస్తికోపనిషత్తు. యజుర్వేదానికి సంబంధించినవి తైత్రేయ, శ్వేతాశ్వేతరం, కఠోపనిషత్తు, బృహదారణ్యకం, మైత్రి, ఈశావాస్యోపనిషత్తు. సామవేదం సంబంధించినటువంటి ఏమిటంటే కేనోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, మాండూక్యం, తర్వాత ముండకోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు. ఇవన్నీ కూడా మనకి కొంచెం అథర్వవేదం కూడా కలిసినట్టుగా ఉంటాయి. ఇవంతా కూడా వేదాలు, వేదాలకు సంబంధించినటువంటి అంటే వేదశాఖ, సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకములు, ఉపనిషత్తులు. ఇక్కడికి వేదాల శాఖ అయిపోయింది. తర్వాత వేదాంగాలు. వేదాంగాలు అంటే ఏమొస్తుంది? శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, మరి నిరుక్త, జ్యోతిష్యము, కల్పం. ఇవి మళ్ళీ ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు భాగాలు వస్తాయి వేదాంగాలు. వేదాలు నాలుగు వచ్చి చెప్పుకున్నాం. దాంట్లో మళ్ళీ సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యాలు, ఉపనిషత్తులు చెప్పుకున్నాం. ఆ వేదాల శాఖ అక్కడికి అయిపోయిన తర్వాత వేదాంగాలు. వేదాంగాలు శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్త, జ్యోతిష్యము, కల్ప. ఇవి మొత్తం మనకు ఆరు విధాలుగా వేదాంగాలు వస్తాయి. ఇక శిక్ష అంటే ఏమొస్తుంది అంటే దాంట్లో యాజ్ఞవల్క్య శిక్ష, మరి నారద శిక్ష, మాండూక శిక్ష, పాణినీయ శిక్ష, శిక్షా సంగ్రహం అనేటువంటివి వస్తాయి. వ్యాకరణంలో పాణిని వ్యాకరణ సూత్రాలు వస్తాయి, సిద్ధాంత చంద్రిక, సిద్ధాంత కౌముది, మరి పదార్థ దీపిక అనేటువంటివి వ్యాకరణంలో వస్తాయి. ఛందస్సులో ఏమొస్తాయి? సర్వానుక్రమణిక కాత్యాయనటువంటి సంబంధమైనటువంటిది, ఛందస్సూత్రాలు పింగళుడు రాసినటువంటివి, చందు ప్రవేశిక, శృతబోధ అని ఛందస్సులో వస్తాయి. నిరుక్తం, ఈ నిరుక్తం అనేటువంటిది వేద నిఘంటు లేదా ఈ నిరుక్త శబ్ద కళా ప్రద్రుమ అమరకోశం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ నిరుక్తంలో ఆ యొక్క పదాలకు సంబంధించినటువంటివి విశ్లేషణ, ఆ అర్థాలు, దానికి ఉన్నటువంటి తాత్పర్యములు, ఆ శబ్ద శబ్దానికి ఉన్నటువంటి అర్థం అని చెప్తూ నిరుక్తంలో వస్తాయి. అంటే దాని గురించి తెలుసుకోవాలంటే నిరుక్తం చదవాలి. దాంట్లో ఏది ఎలా వచ్చింది శబ్దము, దాని ఎలా మంత్రం వచ్చింది, ఇవన్నీ కూడా తెలుస్తాం నిరుక్తం చదువుకున్నట్టయితే. తర్వాత జ్యోతిష్యం, దాంట్లో సూర్య సిద్ధాంతం. జ్యోతిష్యం అంటే మనకు తెలిసిందే, సిద్ధాంత శిరోమణి, వరాహమిహిరుడు, బృహత్ సంహిత, బృహద్జాతకం ఇవన్నీ కూడా వస్తాయి. నెక్స్ట్ కల్పం. ఈ కల్పసూత్రాలు ఆపస్తంభుడు, బోధాయనుడు, వైఖానస, భరద్వాజ, అగ్నివేశ, కాత్యాయన ఈ ఋషులకు సంబంధించినటువంటి ఈ కల్పంలో కల్పసూత్రాల్లో వస్తూ ఉంటాయి. అక్కడికి ఏమైనా వేదాంగాలు, వేదాలు వేదాంగాలు అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఉపాంగాలు. మళ్ళీ ఉపాంగాలు ఒక శాఖ ఉంది. ఉపాంగాలు ఏముంటాయి? మీమాంస సూత్రాలు, న్యాయ సూత్రాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు. మీమాంసలో ఏముంటుంది? మళ్ళీ పూర్వమీమాంస, ఉత్తర మీమాంస ఉంటుంది. ఈ పూర్వమీమాంసలో జైమిని మీమాంస సూత్రాలు, కుమారిల భట్టు, తర్వాత ఉత్తర మీమాంసలో బ్రహ్మసూత్రాలు, బాదరాయణువి, తర్వాత శారీరక భాష్య శంకరాచార్య వారివి, ఇవన్నీ కూడా వస్తుంటాయి దాంట్లో ఉత్తర మీమాంస, పూర్వమీమాంసలు. నెక్స్ట్ న్యాయశాస్త్రాలు. న్యాయశాస్త్రంలో న్యాయ వైశేషికం, సాంఖ్యం. ఈ న్యాయ వైశేషికంలో గౌతమి న్యాయ సూత్రాలు, కణాదుని మరి వైశేషిక సూత్రాలు, కపిలుని సాంఖ్య ప్రవచన సూత్రాలు, పతంజలి యోగ సూత్రాలు, ఇవన్నీ కూడా న్యాయశాస్త్రం కనిపిస్తాయి మనకి. ఇంకా పురాణాలు. పురాణాలు అంటే మనకి ఏముంది? అష్టాదశ పురాణాలు. ఈ బ్రహ్మపురాణం కానివ్వండి, పద్మపురాణం కానివ్వండి, విష్ణు పురాణం కానివ్వండి, వాయు పురాణం కానివ్వండి, భాగవతం, నారదీయ, మరి మార్కండేయ అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్తి పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన గరుడ పురాణాలు, ఇవన్నీ కూడా మనకి అష్టాదశ పురాణాలు వస్తాయి. మరి అష్టాదశ ఉపపురాణాలు ఏమున్నాయి అంటే సనత్కుమార, నారసింహ, శివ, దూర్వాస, కపిల, మానవ, ఇవన్నీ కూడా ఉపపురాణాలు వస్తాయి. ఇతిహాసాలంటే రామాయణ మహాభారతాలు ఇవన్నీ కూడా, మరి భీష్మపర్వంలో భగవద్గీత, ఇవన్నీ కూడా మనకి ఇతిహాసాలు అని చెప్పుకుంటారు. కాబట్టి మీమాంసూత్రాలు, న్యాయసూత్రాలు, పురాణాలు అయిపోయాయి. నెక్స్ట్ ధర్మశాస్త్రాలు. ఈ ధర్మశాస్త్రాల్లో మనం చూసినట్లయితే స్మృతులు, ధర్మసూత్రాలు. మళ్ళీ దీంట్లో మనుస్మృతి, విష్ణు ధర్మస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి, కాత్యాయన స్మృతి, ఇవన్నీ కూడా వస్తాయి. ఇవి ధర్మశాస్త్రాలు. తర్వాత వచ్చేది ఉపవేదాలు. ఉపవేదాలు ఏమొస్తుంది? ఆయుర్వేదం, అర్థశాస్త్రం, ధనుర్వేదం, గంధర్వ వేదం ఉపవేదాలు. కాబట్టి ఈ ఆయుర్వేదం అంటే చరక సంహిత, సుశ్రుత సంహిత, భావప్రకా భానుప్రకాశం, ఈ భావప్రకాశిక అని ఉంటుంది, భావప్రకాశిక. తర్వాత దానికి మళ్ళీ భానుప్రకాశోదయం ఒక దానికి ఉల్లేఖనం రాసింది ఉంది. ఇక్కడ మాత్రం భావప్రకాశిక చూసుకోవాలి మనం. ఖేల సంహిత, ఇవన్నీ ఆయుర్వేదంలో వస్తాయి. అర్థశాస్త్రం ఏంటి? కౌటిల్య అర్థశాస్త్రం, కమండికేయ నీసూత్రాలు, మనుస్మృతి, ఇవన్నీ కూడా అర్థశాస్త్రం. ధనుర్వేదంలో ఏమొస్తాయి? మహాభారతం, అగ్నిపురాణం, మధుసరస్వతి ప్రస్థాన వేదం, ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ గంధర్వ వేదం. గంధర్వ వేదంలో ఏమొస్తాయి? గంధర్వ సంబంధించిన విద్యలు ఇవన్నీ, భరతనాట్యం కానివ్వండి, రసమంజరి, సాహిత్య దర్పణం, మరి వాత్స్యాయనటువంటి కామసూత్రాలు, ఇవన్నీ కూడా ఉపవేదాలు వస్తాయి. కాబట్టి వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు, ఉపవేదాలు, ఈ నాలుగు మెయిన్ ప్రధానమైనటువంటి గణన. గణ గణ మనం గణించుకుంటే, ఇలా గణన చేసుకుంటే మళ్ళీ దాంట్లో వేద వేదాలు ఎన్ని ఉన్నాయి, తర్వాత సంహితలు, బ్రాహ్మణ, అరణ్యకాలు, ఉపనిషత్తులు, మళ్ళీ వేదాంగాలు శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్త, జ్యోతిషం, కల్పం. ఉపాంగాల్లో మీమాంసూత్రాలు, న్యాయసూత్రాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు. ఉపవేదాలు ఆయుర్వేదం, అర్థశాస్త్రం, ధనుర్వేదం, గంధర్వవేదం. ఈ విధంగా మనకి మన వేదాలు అనేటువంటి తీసుకుని అంటే మళ్ళీ దాంట్లో ఏమనేది చెప్పుకుని వచ్చాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఇప్పుడు నడుస్తుంది పరాశర స్మృతి అనేటువంటిది ఈ యుగంలో నడవాల్సింది నడుస్తుంది. ముందు ఎప్పుడో అనాగరిక కాలం అనుకోవాలో ఏమనుకోవాలో అప్పుడు మాత్రం మనుస్మృతి వచ్చిందని చెప్తారు. అట్లనే ఋషుల్లో కూడా ఇద్దరు ఉన్నారు, బోధాయనుడును తర్వాత గౌతముడు. ఈ బోధాయన బ్రహ్మసూత్రాలని శంకరాచార్య వారు వీరంతా కూడా ఆచార్యులు వాళ్ళంతా భాష్యకారులు తీసుకున్నారు. ఆయన ఆయన యొక్క సిద్ధాంతాలు, ఆయన చెప్పేటువంటి వేదాంత సూత్రాలు ఇవన్నీ కూడా వీడు తీసుకున్నారు. బోధాయనుడు ఇవి తీసుకున్నారు. బోధాయనుడు రాసిన సూత్రాలు అవన్నీ కూడా వాళ్ళు తీసుకుని దాన్ని విశ్లేషణ చేసి భాష్యాలు రాశారు. మరి గౌతముడు, ఈ గౌతమ ఋషిది ఎవరు తీసుకున్నారంటే అంబేద్కర్. ఈ అంబేద్కరు గౌతమ ఋషి సిద్ధాంతాలు, గౌతమ ఋషి న్యాయ సూత్రాలు, గౌతమ ఋషి విధానం అంతా కూడా అంబేద్కర్ ఫాలోఅప్ చేశారు. కాబట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, ఎందుకు చెప్పవచ్చాను ఇవన్నీ, వీటి వల్ల ఏమిటి మనకి జ్ఞానం భక్తి అంటే, ప్రతి ఇతర మతాల వాళ్ళు కూడా ఏదో ఒక పుస్తకం తీసుకొచ్చేసి ఆ పుస్తకం ద్వారా మేమంతా తెలిసేసుకున్నాం, భారత సంస్కృతి మొత్తం తెలిసిపోయింది, మాకు దాంట్లో అర్థమైపోయింది, ఏం లేదు అక్కడ, రాయికి మొక్కుతారు, రప్పకు మొక్కుతారు, పుట్టకు మొక్కుతారు, కొండకు మొక్కుతారు, విగ్రహాన్ని మొక్కుతారు అని వాళ్ళు చెప్పేసుకుంటూ పోయి విమర్శించుకుంటూ పోయి అక్కడ ఏదో శివుని విమర్శించి, ఇక్కడ రాముని విమర్శించి రకరకాలుగా విమర్శించుకుంటూ వాళ్ళు పబ్బం గడుపుతుంటారు వాళ్ళు వాళ్ళ పుస్తకాలు. కానీ ఇన్ని పుస్తకాలు చదివావా? ఇన్ని పుస్తకాలు ఏమైనా తెలుసుకున్నావా? ఏ ఏముంది అసలు భారతీయ సంస్కృతి ఆత్మ గురించి, భారతీయ ఆత్మ భారత ఏముంది చెప్పబడింది దాంట్లో, ఒక్కొక్క దాంట్లో ఏం చెప్పబడింది అనేది తెలుసుకోవాలి కదా. ఫస్ట్ మొత్తం నువ్వు చదివిన తర్వాత కదా. ఎప్పటికావాలి నాలుగు వేదాలు పూర్తి చేయాలంటే? మామూలు వాళ్ళకే సాధ్యం కాదు నాలుగు వేదాలు పూర్తి చేయాలంటే. ఏం చదవకుండానే వచ్చి ఒక పుస్తకం సంకలో పెట్టుకుని వచ్చి మరి ఇన్నిటి మీద విమర్శ చేస్తానంటే ఎంతవరకు భావ్యం చెప్పండి? అది కాదు కదా. మొత్తం మన భారత సంస్కృతిలో ఉన్న పుస్తకాలు, మరి ఈ యొక్క ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు, ఉపవేదాలు, మళ్ళీ దాంట్లో చాలా ఉన్నాయి. ఇవన్నీ చదివి రావాలి కదా నువ్వు. అష్టాదశ పురాణాలు చదవాలి కదా, నూట యాభై ఆరు ఉపనిషత్తులు చూడాలి కదా, బ్రహ్మసూత్రాలు చదవాలి కదా, మళ్ళీ రామానుజ శంకర మధ్వ భాష్యాలు ఉంటాయి అవన్నీ చదవాలి కదా. ఇవన్నీ చదివి వచ్చి నువ్వు అప్పుడు వాదానికి కూర్చోవాలి. నీకున్నదే ఒకే పుస్తకం, ఆ ఒక పుస్తకం పట్టుకు తిరుగుతావు, దాని గురించి చెప్పుకున్నావు, తప్పులేదు, ఎవరి పుస్తకం వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఇంకోటి విమర్శ మంచిది కాదు. అది ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మతంలో గొప్పతనం చెప్పుకోవచ్చు, కానీ మిత్ర మతాల దేవుడిని తీసుకొచ్చి మంటలు వేయటం, మరి పనికిరావని చెప్పి విసిరేయటం, మా దేవుణ్ణి నమ్ముకోండి మీ దేవుణ్ణి వదులుకోండి, మా దేవుణ్ణి నమ్ముకోండి మీ దేవుణ్ణి వదులుకోండి, మా అమ్మటి రండి, మీ అమ్మటి వచ్చే వచ్చే వాళ్ళని తీసుకురండి, ఈ ప్రచారం అనేది పనికిరాదు. దైవ సంబంధమైనటువంటిది కానీ సంస్కృతి సంబంధమైన ఎవరు వాళ్ళు ఎంచుకోవాల్సినటువంటి విషయం అది. ఒకళ్ళ మీద మనం ఒత్తిడి తీసుకొచ్చే విషయం కాదు అని మనం తెలుసుకోవాలి. దానికోసం ఇంత విజ్ఞానం తెలుసుకుని ఉండాలి, జ్ఞానం తెలుసుకోవాలి. అప్పుడు మనకి అది ఏది ఉత్తమం అనేటువంటిది మనకే తెలుస్తుంది. సనాతనమైనటువంటిది లక్ష సంవత్సరాల నుంచి ఉన్నటువంటిది, నాలుగు యుగాల నుంచి నడుస్తుంది. నాలుగు యుగంలో ఉన్నాం మనం, మరి అది కూడా ప్రథమ పాదంలో ఉన్నాం. కాబట్టి ఇన్ని కోట్ల సంవత్సరాలు, లక్ష సంవత్సరాల నుంచి నడిచిన యుగాలు, కథలు, పురాణాలు, ఘట్టాలు చాలా ఉన్నాయి. ముందు అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వచ్చేటువంటి భాగంలో ఋగ్వేదంలో ఏముంటాయో మనం తెలుసుకుందాం. ఋగ్వేదంలో చూచాయి కొద్ది కొద్దిగా మనం తెలుసుకుని అలా ముందుకు వెళ్దాం. కాబట్టి ఈ యొక్క మన ఈ యొక్క విషయాల్ని కూడా మన మిత్రులందరికీ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. మరి విషయాలు మనం చర్చిద్దాం. స్వస్తి. శ్రీ ఏకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కరటేపురఫల్గుణ్యాం తులసికానోద్భవాం పాండే విశ్వంభరాం గోదామందే శ్రీరంగనాయకీం. సర్వే జనాః సుఖినో భవంతు.